సీపీఎం జిల్లా కార్యదర్శి శ్రీనివాసులు, సిఐటియుసి జిల్లా ఉపాధ్యక్షులైనటువంటి శ్రీనివాసులు ఇచ్చిన స్టేట్మెంట్ మీద ఏఐటిసి మున్సిపల్ వర్కర్స్ యూనియన్గా ఖండిస్తా ఉన్నాం. ఈరోజు స్థానికంగా మున్సిపాలిటీలో జరుగుతున్నటువంటి కార్మికుల మధ్య విభేదాలలో కార్మికులు గతంలో 2 నెలల ముందు ఒక 12 మంది మున్సిపల్ కార్మికులు సిఐటిసిలోకి పోవడం, ఆ తర్వాత ఆ కార్మికుల్లో ఒక నలుగురిని ఈ రోజు మేము సిఐటి నుంచి ఏఐటిసిలోకి తీసుకురావడం, అదేవిధంగా ఈ సిపిఎం శ్రీనివాసులు అని చెప్పుకున్నటువంటి జిల్లా కార్యదర్శి అయిన శ్రీనివాసులు గారు మున్సిపాలిటీలో మేము పనిచేస్తున్న ఒకే చోట నిద్ర లేసి నిద్ర చేస్తున్న కార్మికులు మేమంతా ఒకటిగా ఉండి మేమంతా ఒకే యూనియన్ దాదాపుగా 40 సంవత్సరాల నుంచి మేము యూనియన్ నడుపుతా ఉన్నాం. ఆ తరుణంలోనే ఏ సమస్యలున్నా మనమందరం ఏదైనా మాట్లాడుకునే సమస్యలు పరిష్కారం చేసుకోవాలని చెప్పని ఉద్దేశంతో అక్కడ ఉన్న సిఐటిసిలో పోయిన కొంతమందితో నేను మాట్లాడుతా ఉన్నాం. మాట్లాడుతా ఉన్న తరుణంలో సిఐటిసి నాయకులు ఓకే మీరు చెప్పింది ఓకేలే, రేపు మధ్యాహ్నం వరకు టైం ఇవ్వండి, మనమందరం కలిసి మెలిసి ఒకే జెండా ఎగరేసుకొని ఏఐటీసీ జెండా ఎగరేద్దాం మున్సిపల్ ఆఫీస్ కాడ, రెండు జెండాలు వద్దు, మనం నిద్రలేసాము అందరము ఒకే చోట పనిచేయాలి, ఎందుకంటే ఒకరిని చూసి ఒకరు కాకరపోయే పరిస్థితి ఏర్పడతా ఉంది, ఆ విధంగా వద్దు, రేపు మధ్యాహ్నం వరకు టైం ఇవ్వండి, మనం అందరం కలిసి మెలిసి చేసుకుందామని చెప్పిన ఉద్దేశంతో అక్కడ మాట్లాడుకోవడం జరిగింది. అంతలోనే మేము మాట్లాడుకున్నటువంటి సందర్భంలోనే కానిస్టేబుల్ ఇద్దరు వచ్చారు. ఎందుకు మీరు అరుచుకుంటున్నారు ఏమని చెప్పిన సమస్యలో దో ఫలాని ఇది పరిస్థితి, సిఐటిసి జెండా వేయాలంటున్నారు, ఈ మధ్యంగా మేము 40 సంవత్సరాల నుంచి కలిసి మెలిసి ఉన్నాం సార్, మేమందరం మాట్లాడుకొని రేపు మధ్యాహ్నం లోపల వాళ్ళు సిఐటిసితో వెళ్ళిపోతామంటే జెండా లక్షణంగా ఎగరేసుకోమని చెప్పాం. అంతవరకు ఎవరన్నా మన కూర్చొని మాట్లాడుకుందాం మన సమస్య అని చెప్పనే ఉద్దేశంతో ఆపినాము. ఓకే, అక్కడ ఉన్న సిఐటిసి నాయకత్వం కూడా ఓకేలే మాట్లాడుకుందామని చెప్పని ఉద్దేశంతో చెప్పారు. అక్కడున్న పోలీసు వారి సమక్షంలో, అక్కడున్న మీడియా వారి సమక్షంలో అందరం ఓకే అని ఇద్దరు కానిస్టేబుల్ వచ్చిన తర్వాత సరే సార్ మేము వెళ్తా ఉన్నామని చెప్పి ఎవరెవరు పాటుకు వెళ్ళిపోయినాం. వెళ్ళిపోయిన తరుణంలో అక్కడ సిపిఎం శ్రీనివాసులు అప్పుడే వచ్చి ఎవడు ఆపుతాడో చూస్తాం, ఎవడు ఏం చేస్తాడో చూస్తాం, వాని కథ చూస్తామని చెప్పని ఉద్దేశంతో అక్కడికి వచ్చి అందరిని రెచ్చగొట్టే ప్రయత్నాలు, రెచ్చగొట్టే మాటలు మాట్లాడినారు సిపిఎం శ్రీనివాసులు. అక్కడున్న పోలీసు వారి సమక్షంలోనే అతను మమ్మల్ని కూడా రెచ్చగొట్టి మాట్లాడినారు. సీనన్న నువ్వు జిల్లా సెక్రటరీవి, రానా మనం మాట్లాడుకుందాం, కార్మికులు ఇదంతా కలిసిమెలిసి ఉంటారు, మనం మాట్లాడుకుందాం అంటే ఏ వేసేదే నువ్వు ఎవరు ఆపేదానికి అని చెప్పని మున్సిపల్ వర్కర్స్ యూనియన్ జిల్లా సెక్రటరీ ఏఐటీసీ వర్కింగ్ ప్రెసిడెంట్ గా ఉన్న నన్ను కూడా వలగరిగా మాట్లాడి అతను కార్మికులను రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఆ వీడియోలు కూడా మన దగ్గర ఉన్నాయి. ఈ రోజు ఏదో ఏఐటీసీ బరి తెగించింది, బరి తెగించింది ఏఐటీసీ కాదు శ్రీనివాసులు గారు, సిఐటియుసి ఒక జిల్లా సెక్రటరీగా.
ఉన్న కమ్యూనిస్టు పార్టీని నడపాల్సిన బాధ్యులైన మీరు కార్మికుల మధ్య చిచ్చు పెట్టి కార్మికులందరినీ ఎడగొట్టే ప్రయత్నం మీరు చేస్తా ఉన్నారు. అది మానుకోండి. ఫస్ట్ మొట్టమొదటిగా మీరు అది మానుకోండి. ఒక కమ్యూనిస్టు అనుకొని నువ్వు కార్మికుల మధ్య చిచ్చు పెట్టడం అనేది మానుకో. లేదంటే భవిష్యత్తులో ఏఐటీసీగా ఎన్నో పోరాటాలతో నీ మీద పోరాటాలు చేయాల్సి వస్తుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అక్కడ ఉన్న కానిస్టేబుల్ సమక్షంలోనే ఇక్కడ ఏం లేదు సార్, మేమంతా కుటుంబ సభ్యులం అని చెప్పి మేమందరం వెళ్ళిపోతా ఉంటే నువ్వు అక్కడ వచ్చి రచ్చబెట్టింది నువ్వు, గలాట లేపింది నువ్వు. ఈ రోజు మేము బరి తెగించిందని స్టేట్మెంట్ ఇస్తావా? బరి తెగించింది సిపిఎం శ్రీనివాసులు, నువ్వే. సిపిఎం శ్రీనివాసులు అని చెప్పుకుంటున్నటువంటి సిఐటియు జిల్లా ఉపాధ్యక్షుడైనటువంటి శ్రీనివాసులు మా మధ్య గలాట పెట్టి మాలో మాకే కాకుండా గలాట చెప్పినావు. దయచేసి నువ్వు ఇంకోసారి మున్సిపల్ వర్కర్స్ యూనియన్ గా మేము కోరుతా ఉండేది ఏంటంటే మేమంతా కలిసిమెలిసి ఉన్న కార్మికులం, మా మధ్య చిచ్చు పెట్టద్దని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.